తలుపు బద్దలు కొట్టుకొని సెల్ ఫోన్ ఒకటి, ఇరవై వేల రూపాయలు క్యాష్ పట్టుకెళ్ళిపోయారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం తేగడ గ్రామంలో ఎల్లమందల సోమయ్య ఇంట్లో ఆదివారం దొంగలు పడ్డ విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అర్ధరాత్రి రెండు గంటల నుండి మూడు గంటల సమయంలో దుండగులు తలుపు పక్కన ఉన్న మట్టి గోడను త్రవ్వి తలుపు గొళ్ళెం తీసుకొని బీరువాలో ఉన్న ఇరవై వేల నగదును, ఒక సెల్ ఫోన్ను అపహరించినట్లు బాధితులు తెలిపారు. గత నెలలో కూడా రాజీవ్ నగర్ కాలనీలో మూడు షాపుల్లో కూడా చోరీ ఇలానే జరిగింది.
తలుపు
అయిపోయాలా?
ఇప్పటికైనా పోలీస్ శాఖ వారు నిందితులను పట్టుకొని మాకు న్యాయం చేయమని, మరలా ఇలాంటివి జరగకుండా నిందితులకు తగిన బుద్ధి చెప్పాలని కోరుకుంటున్నారు.
బయటికి రండి.
తీయాలా? నా పేరు సోమయ్య బాబు, భద్రాద్రి కొత్తగూడెం చర్ల మండలం తేగడ గ్రామం. ఆదివారం నైటు ఒక వ్యక్తులు వచ్చి తలుపు బద్దలు కొట్టుకొని సెల్ ఫోన్ ఒకటి, ఇరవై వేల రూపాయలు క్యాష్ పట్టుకెళ్ళిపోయారు. దయచేసి పోలీసు వాళ్ళు మాకు న్యాయం చేయమని కోరుకుంటున్నాను.